హాయ్ అందరు, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే. అని మేము ఈరోజైతే ఇది ఇల్లందు ఫారెస్ట్, అంటే ఇల్లందు నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్ వచ్చిన తర్వాత ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ దాటాలంటే మధ్యలో ఇది అడవి ఉన్నది, ఫారెస్ట్ ఉంది, చాలా పెద్దగా ఉన్నది. ఇక్కడ అంటే ఈ లోపల విలేజ్ ఏందో నాకు అది కొంచెం అర్థం కాలే, కానీ బయ్యారంకి వెళ్ళాలి మేము, అవతల ఏటూరు నాగారం రోడ్డుకు కలవాలి. అయితే అందులో నుంచి మేము గూగుల్ మ్యాప్ పెడితే అతను ఇంకో వేరే అతను అడిగితే వీళ్ళకి ఇందులో నుంచి వెళ్తుంది అని చెప్పాడు. వచ్చాము. వస్తే మాత్రం రోడ్డు అంతా మట్టి రోడ్డు, మట్టి రోడ్డు మొత్తం అంతా చుట్టుపక్కల మొత్తం అడవినే, చెట్లు చాలా అంటే చాలా బాగున్నాయి ఫారెస్ట్ అయితే. కానీ తోవనే ఆ దారి మాత్రం చాలా డేంజర్గా ఉంది. ఒక్కొక్క దగ్గర రాళ్ళు కరెక్ట్గా లేదు ప్లేస్, చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇక మెల్లగా మెల్లగా పోతూ ఉంటే పోతూ ఉంటే వస్తూనే ఉన్నది, కానీ మేము అడవి దాటడం లేదు. అడవే చాలా పెద్దగా ఉన్నది లోపల. ఎగ్జాక్ట్గా ఒక పది కిలోమీటర్ వేసుకోండి అట్లుంది ఇది. పది కిలోమీటర్ అయితే బరాబర్ ఉంది, కానీ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది దారి బరాబర్ లేక. చిన్న వెహికల్ కాదు ఇది, పెద్ద ఫోర్ వీలర్. చాలా టైం పట్టింది, చాలా ఇబ్బంది పట్టి అన్న బ్రదర్ డ్రైవింగ్ అన్న అన్న చేస్తుండు, ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. అంటే రోడ్ అంతా మొత్తం మట్టి రోడ్డు, ఒక్కొక్క దగ్గర ఎక్కడానికి ఇట్లా గట్టులాగా ఉంటుంది కదా, దాని ప్లేస్లలో రాళ్ళు ఉన్నాయి, రాళ్ళలో బండి స్లిప్ అవుతూ ఉన్నది. ఇంకా అట్లయినా కూడా వదిలిపెట్టలే, మెల్లగా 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 వెళ్ళడమే జరిగింది. ఇది ఒక్కొక్క దగ్గర కొంచెం దూరం మంచిగానే ఉంది, మట్టిదే కానీ సాపుగా ఉంది డాంబర్ రోడ్ లాగా. ఒక్కొక్క దగ్గర లోపలికి వెళ్ళిన దగ్గర చెడా వచ్చిన దగ్గర అయితే అయితే మొత్తం రాళ్ళు అన్నీ అవన్నీ ఉన్నాయి. ఎటు చూసినా మంచిగా పచ్చదనం సూపర్ ఉన్నది అడవి, బ్రహ్మాండంగా చాలా బాగుంది ఈ లొకేషన్ అయితే. ఫస్ట్ టైం ఈ అడవిలోకి <laughs> రావడం. ఇలా ఒక్కొక్క దగ్గర ఇట్లా ఈ విధంగా గుంతల్లాగా ఉంది లోపల అడవిలో.
దగ్గర దగ్గర మేము నిన్న తిరిగిన ప్లేస్ టోటల్ అంతా కలిపితే ఈ అడవిలో ప్రయాణం అయితే చాలా అనుభూతులను ఇచ్చింది. తర్వాత ఇక్కడ నుంచి ఈ అడవి దాటిన తర్వాత బయ్యారం వెళ్ళాము.
ఒక్కొక్క దగ్గర రోడ్ ఎటు వెళ్తుందో అర్థమవుతుంది, ఈ ప్లేస్లో అర్థం కాలేక వస్తుంది.
బయ్యారం నుంచి మణుగూరు వెళ్ళాము. మణుగూరు నుంచి అక్కడ అన్నం తినేసి మళ్ళీ బయ్యారం వచ్చి బయ్యారం దగ్గర లోడ్ వేసుకున్నాము.
ఆ దారి కొంచెం అయితే పోయినా కొద్దీ వస్తూనే ఉన్నది దారి, అది ఎటు వెళ్తుందో మాకే అర్థం కాలే.
లోడ్ వేసుకొని అక్కడ నుంచి వంగపేట వెళ్ళాము, ఏటూరు నాగారం నుంచి.
పోయినా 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 పోతూనే ఉన్నాం, కంటిన్యూ పోతూనే ఉన్నాం.
తర్వాత కమలాపురం, కమలాపురం నుంచి మొత్తం ఫుల్ లోడ్ అయిన తర్వాత మొత్తం తాటిపత్రి కట్టేసి
ఎవరు కనిపిస్తారు ఒక్కొక్క దగ్గర కూడా, ఎవరు లేరు అడవిలో ఏదన్నా అయినా కూడా చాలా డేంజర్ పరిస్థితి.
సాయంత్రం హైదరాబాద్కు బయలుదేరాము.
ఫోన్లో అయితే నో సిగ్నల్, ఒక పాయింట్ కూడా సిగ్నల్ లేదు, మొత్తం ఇంటి మార్పు పడ్డది.
బయలుదేరితే నైట్ వచ్చేసరికి లెవెన్ థర్టీ ఏమైంది. టెన్ థర్టీకి వచ్చినాం. వచ్చి అన్లోడ్ అయింది.
మట్టి రోడ్డు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చిన్న మట్టి రోడ్డు, మళ్ళీ మట్టి రోడ్డు నుంచి మళ్ళీ పోవడం
అన్లోడ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళినాం లెవెన్ థర్టీకి. చాలా అంటే చాలా తిరిగినాం. మొత్తం టోటల్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్ దాకా తిరిగినాం.
వెళ్తూ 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 రాను రాను ఒకరు ఒకరు ఇద్దరు కనిపించారు.
కొంచెం ఒక టెన్ కిలోమీటర్ అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది. Seven hundred seven hundred kilometre అయితే బరాబర్ తిరిగినాం.
కనిపిస్తే
చాలా టైర్డ్ అయిపోయినాము.
అడిగితే చెప్పారు, నువ్వు వెళ్ళండి దగ్గరలోనే ఉన్నది మెయిన్ రోడ్ అని చెప్పారు. సరే అని వెళ్తా ఉన్నాం
ప్రకృతి మాత్రం భలే ఉంది.
అట్లనే. ఒక్కొక్క దగ్గర మట్టి రోడ్ చాలా మంచిగా ఉంది, డాంబర్ రోడ్ లాగా. కానీ ఒక్కొక్క దగ్గరనే ఇట్లా హైటు గుట్ట ఎక్కే దగ్గరనే చాలా ప్రమాదకరంగా ఉన్నది, దిగేటి దగ్గర ప్రమాదకరంగా ఉన్నది. అన్ని వర్షాలు ఇట్లా పడి కోసుకెళ్ళినాయి, ఇట్లా మట్టి కోసుకెళ్ళినాయి. ఇక్కడ రోడ్డే లేదు, మొత్తం దారుణంగా ఉంది. ఏ కొంచెమైనా బండి పల్టాంచడం. ఈడ వర్షానికి మొత్తం ఇట్లా కావు ఇట్లా గావులు కోసినట్టు కోసింది మట్టి. ఈడికి వచ్చి బండి ఆపిండు, ఎటు పోవాలో అర్థం కాలే. కొంచెం అట్లనే ఇక మెల్లగా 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 దింపేసి మెల్లగా తీసినాము. మరీ డేంజర్ ఉంది ఈడ. ఇది ఒక ప్లేస్ అయితే దారే లేదు, అన్నీ ఇట్లా రాళ్ళు ఉన్నాయి. ఇట్లా కొన్ని కొన్ని ప్లేస్లలో మొత్తం ఇట్లనే ఉన్నది. ఈడికెళ్ళి ఇంకొక టూ కిలోమీటర్ వన్ కిలోమీటర్ వెళ్తే రోడ్ వచ్చింది. ఇక్కడ ఒక బ్రదర్ కనపడ్డాడు. అంటే మన ఇది వాటర్ ప్లాంట్ ఉంది ఆడ. కొంచెం ముందుకు పోయిన తర్వాత ఆడ ఒక బ్రదర్ కనిపిస్తే ఆయన అడిగాము, రోడ్ ఎంత దూరం.